వార్షిక బడ్జెట్ పై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎంతమేర బడ్జెట్ కేటాయింపులున్నాయి, పది నెలల్లో చేసిన ఖర్చు ఎంత, ఆర్థిక సంవత్సరం మొత్తం మీద ఎంత ఖర్చు చేయగలరు అనే అంశాలపై మేధోమథనం సాగుతోంది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాఖల వారీగా మంత్రులతో సమావేశాలు నిర్వహిస్తూ ప్రతిపాదనలు రూపొందిస్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కసరత్తు ముమ్మరం చేశారు. వివిధ శాఖల నుంచి ప్రతిపాదనలపై చర్చలు ప్రారంభించారు. అన్ని ప్రభుత్వ శాఖల నుంచి ఇప్పటికే ప్రతిపాదనలు ఆర్థిక శాఖకు చేరాయి. కార్యదర్శుల స్థాయిలో చర్చలు ముగిశాయి. ప్రస్తుతం ఆయా శాఖల మంత్రులతో ఆర్థిక మంత్రి చర్చలు జరుపుతున్నారు. ఇప్పటి వరకు జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు, గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్తో సమావేశాలు పూర్తి చేశారు. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ సమావేశంలో పాల్గొన్నారు. ఆయా శాఖల ఉన్నతాధికారులు తమ ప్రతిపాదనలు ఆర్థిక శాఖ ముందుంచారు. ప్రభుత్వ ప్రాధాన్యాలు, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, వాటి అమలుకు ఏ స్థాయి కేటాయింపులు అవసరమో ఈ ప్రతిపాదనల్లో చర్చించినట్లు సమాచారం. ప్రాధాన్య ప్రాజెక్టులకు వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఎంత నిధులు అవసరమో మంత్రి నిమ్మల రామానాయుడు ఆర్థిక మంత్రికి వివరించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్రమే సాయం చేస్తున్నందున హంద్రీనీవా, వెలిగొండ, చింతలపూడి ఎత్తిపోతల, వంశధార, మహేంద్ర తనయ, గాలేరు నగరితో పాటు ఇతర ప్రాజెక్టులకు నిధుల అవసరంపై చర్చించారు. ప్రధానంగా ప్రాజెక్టుల నిర్వహణ నిధులు, గోదావరి, కృష్ణా కరకట్టలు, డెల్టా కాలువల ఆధునికీకరణ తదితర అంశాలు ప్రస్తావనకొచ్చినట్లు తెలిసింది. సాంఘిక సంక్షేమ శాఖకు గత బడ్జెట్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల కేటాయింపులు జరిగినందున ఈసారి మరికొంత అదనపు నిధులు కొన్ని విభాగాలకు కేటాయించాలని డోలా బాలవీరాంజనేయ స్వామి కోరినట్లు తెలిసింది. మహిళా శిశు సంక్షేమ శాఖకు గత బడ్జెట్లో నాలుగు వేల వంద కోట్లు, గిరిజన సంక్షేమానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించినందున తాజా బడ్జెట్లో పది శాతం అదనంగా ఒక్కో శాఖకు కేటాయించాలని గుమ్మడి సంధ్యారాణి కోరినట్లు సమాచారం.